అందరికీ నమస్కారం. కరెంటు బిల్లు పేలిపోతుంది, కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుంది ఏమిటండి అంటూ ప్రతిరోజు కూడా విద్యుత్ సంస్థకి ఫిర్యాదులు వస్తూ ఉంటాయి, లేదా స్వయంగా వచ్చి వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉంటారు. దానికి మనం తీసుకోవాల్సినటువంటి పొదుపు చర్యలు తీసుకోకపోవటం వల్ల ఒక్కోసారి మనం మామూలుగా వాడామని అనుకున్నా సరే అధికంగా కరెంటు బిల్లు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. దానికి ఎప్పుడు కూడా మనం ప్రతి సాధనం కూడా విద్యుత్తుకి సంబంధించి సాధనం ఎలక్ట్రానిక్ పరికరం వాడేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అంతే రీతిలో అది ఏ విధంగా వాడితే పొదుపుగా కరెంటు తక్కువగా అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా బాధ్యత గల ఒక విద్యుత్ ఉద్యోగిగా అప్పుడప్పుడు మా సంస్థ పొదుపు చర్యలకు సంబంధించి కొన్ని పంపుతూ ఉంటారు. అట్లాగే అంటే ఏసీకి సంబంధించి ముఖ్యంగా ఈరోజు ఏసీ లేనివారు లేరు, లేని ఇల్లు లేదు. ఎప్పుడైనా వచ్చి అడిషనల్ లోడ్ రాసినప్పుడు చాలామంది వినియోగదారులు అయ్య బాబోయ్ ఎందుకు రాస్తున్నారండి, మాకు ఏసీ ఉంది కానీ వాడటం లేదండి అంటారు. కానీ ప్రతి వస్తువు అక్కడ మనం కొనుక్కొని పెట్టుకోవడం వల్ల లోడ్ పెరుగుతూ ఉంటుంది. అది వాడటం వల్ల, సరైన విధంగా వాడకపోవడం వల్ల ఎక్కువ మోతాదులో కరెంటు బిల్లు వస్తూ ఉంటుంది. సరే, విషయంలోకి వచ్చేద్దాం. 26 డిగ్రీలు ఆ పైన మనం ఏసీని ఉంచగలిగితే అప్పుడు మనకి కరెంటు బిల్లు ఆదా అవుతుందని చెప్పచ్చు. దానికి మా విద్యుత్ బోర్డు నుండి ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు ఒక ఆయన పంపినటువంటి చాలా ఉపయోగకరమైనటువంటి సమాచారం మీకు అందిస్తున్నాను. ఏసీ యొక్క సరైన ఉపయోగం ఎట్లా ఉంటుందో చూద్దాం. వేడి వేసవి ప్రారంభమైనందున ఇప్పుడు మనం చూస్తున్నాం మేలో విపరీతమైన ఎండలు ఉంటున్నాయి. మరియు మేము ఎయిర్ కండిషనర్లను క్రమం తప్పకుండా ఉపయోగిస్తాము. ఎండాకాలం, వానాకాలం, చలికాలం, ఏ కాలమైనా సరే మేము ఈ చల్లదనాన్ని కోరుకుంటాము. ఏసీతో వచ్చేటువంటి చల్లదనాన్ని అనుకునే వాళ్ళకి సరైన పద్ధతిని అనుసరిస్తే కనుక వాళ్ళకి కొంచెం తక్కువగా బిల్లు వచ్చేటువంటి అవకాశం, తక్కువ కరెంటు కాలేటువంటి అవకాశం ఉంటుంది. సరే, చాలామందికి 20 నుంచి 22 డిగ్రీల వద్ద తమ ఏసీలను నడిపే అలవాటు ఉంది. మరియు వారు చల్లగా ఉన్నప్పుడు వారు తమ శరీరాన్ని దుప్పట్లతో కప్పుకుంటారు కానీ ఏసీని ఆఫ్ చేయరు. అది ఎంత తప్పది! ఇది రెట్టింపు నష్టానికి దారితీస్తుంది. ఎలా? మన శరీర ఉష్ణోగ్రత 35 డిగ్రీల సెల్సియస్ అని మీ అందరికీ తెలుసున్న విషయమే, తెలియకపోతే తెలుసుకోండి. శరీరం 23 డిగ్రీల నుండి 39 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతను సులభంగా తట్టుకోగలదు. దీన్ని మానవ శరీర ఉష్ణోగ్రత సహనం అంటారు. సహనం అంటే ఓర్పు అంటాం కదా, ఎంతవరకు మనం ఓర్చుకోగలం, అలాగే దీన్ని తట్టుకోగలగటం. గది ఉష్ణోగ్రత తక్కువగా లేదా ఎక్కువగా ఉన్నప్పుడు తుమ్ము, వణుకు మొదలైన వాటి ద్వారా శరీరం స్పందిస్తుంది. మరి మీరు ఏసీని 19 లేదా 20 లేదా 21 డిగ్రీల వద్ద నడుపుతున్నప్పుడు కొంతమంది 16కి వెళ్ళిపోతారు. కానీ ఇంకా సరిపోవట్లేదండి, చల్లదనం రావట్లేదండి అని. దాన్ని బట్టి ఊహించుకోండి. గది ఉష్ణోగ్రత సాధారణ ఉష్ణోగ్రత శరీర ఉష్ణోగ్రత కంటే చాలా తక్కువగా ఉంటుంది. మరియు ఇది శరీరంలో అల్ప ఉష్ణో స్థితిని అని పిలువబడే ప్రక్రియను ప్రారంభిస్తుంది. ఇది రక్త ప్రసరణని ప్రభావితం చేస్తుంది. తద్వారా శరీరంలోని కొన్ని భాగాలలో రక్త సరఫరా ఉండదు తగినంత. ఆర్థరైటిస్ మొదలైన వాటిలో దీర్ఘకాలిక ప్రతికూలతలు చాలా ఉన్నాయి. ఏసీ ఆన్లో ఉన్నప్పుడు ఎక్కువ సమయం చెమట ఉండదు మనకి, కాబట్టి శరీరంలోని టాక్సిన్స్ బయటికి రావు. మరియు దీర్ఘకాలికంగా చర్మ అలర్జీ లేదా దురద, అధిక రక్తపోటు మొదలైన అనేక వ్యాధుల ప్రమాదం ఏర్పడటానికి కారణం ఏసీ విపరీతమైనటువంటి, అంటే తక్కువలో పెట్టుకోవటం వల్ల. తక్కువ ఇన్ the sense ఇక్కడ రివర్స్ గేర్ 26 తర్వాత 27, 28 పెట్టుకుంటే ప్రాబ్లం ఉండదు. అదే కనుక 16 నుంచి 17, 18, 19, 20 ఇలా పెట్టుకుంటే మనకి ప్రాబ్లమ్స్ రకరకాల వ్యాధుల రూపేణా కూడా వస్తూ ఉంటాయి. మీరు తక్కువ ఉష్ణోగ్రత వద్ద ఏసీని నడుపుతున్నప్పుడు ఇది కంప్రెషర్ నిరంతరం పూర్తి శక్తితో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అది 5 స్టార్స్ అయినా సింగిల్ స్టార్ అయినా అధిక శక్తిని వినియోగిస్తుంది మరియు ఇది మీ జేబు నుండి డబ్బుని మరి వృధా చేయిస్తుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏసీని నడపడానికి ఉత్తమ మార్గం ఏమిటి అది తెలుసుకోవాలంటే 26 డిగ్రీలు లేదా అంతకంటే ఎక్కువ 26+ వద్ద ఏసీని ఉంచడం ఎల్లప్పుడూ కూడా ఒక సేఫ్టీ మెథడ్ అనమాట, మంచిది. అది 28+ డిగ్రీలు అయితే ఇంకా ఉత్తమం, వాడు the best consumer అని. దీనికి తక్కువ విద్యుత్ ఖర్చు అవుతుంది మరియు మీ శరీర ఉష్ణోగ్రత కూడా పరిధిలో ఉంటుంది మరియు మీ ఆరోగ్యం మీద కూడా ఎటువంటి చెడు ప్రభావం ఉండదండి. దీని యొక్క మరి ఒక ప్రయోజనం చెప్పమంటారా? ఏసీ తక్కువ విద్యుత్తును వినియోగిస్తుంది, మెదడుపై రక్తపోటు కూడా తగ్గుతుంది మరియు పొదుపు చివరికి గ్లోబల్ వార్మింగ్ ప్రభావాలను తగ్గించడానికి సహాయపడుతుంది. చూడండి, పొదుపు అంటే ఏదో మనం కరెంటు బిల్లు డబ్బు రూపేణా ఆలోచిస్తాం, మన మానసికంగా లేకపోతే మెదడులో జరిగేటువంటి దుష్పరిణామాలు వీటన్నిటికీ కూడా ఎక్కువ ఉష్ణోగ్రతలో మనం కనుక పెట్టుకోగలిగే ఆ ఏసీని పెట్టుకుంటే మాత్రం మనం అవన్నీ కూడా ఆ ప్రభావాల్ని దుష్పరిణామాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. సరే, మరి ఎలా మనం దీన్ని అధిగమించడం? 26+ డిగ్రీ మరియు ఇతర 10 లక్షల ఇళ్లలో ఏసీని నడపడం ద్వారా మీరు రాత్రికి 5 యూనిట్లు ఆదా చేస్తారని అనుకుందాం. అంటే 26 లేదా 27, 28 అని పెట్టుకుంటే అప్పుడు మేము రోజుకి 5 మిలియన్ యూనిట్ల విద్యుత్తును మా విద్యుత్ సంస్థ ఆదా చేస్తుందండి. ప్రాంతీయ స్థాయిలో ఈ పొదుపు రోజుకు కోట్ల యూనిట్లు.
శ్రద్ధగా వినండి. 26 అంతకు మించి డిగ్రీలలో మరియు ఇతర 10 లక్షల ఇళ్లలో ఏసీని నడపడం ద్వారా మీరు రాత్రికి 5 యూనిట్లు ఆదా చేస్తారని మనం ఊహిద్దాం, సపోజ్ అనుకుందాం. అప్పుడు మేము అంటే మా విద్యుత్ సంస్థ రోజుకి 5 మిలియన్ యూనిట్ల విద్యుత్తును ఆదా చేయటం జరుగుతుంది. ప్రాంతీయ స్థాయిలో ఈ పొదుపు రోజుకు కోట్ల యూనిట్లలో ఉంటుంది. అందుకని విద్యుత్ వినియోగదారులారా, దయచేసి పైన పేర్కొన్న నేను చెప్పినటువంటి విషయాల్ని పరిశీలించండి మరియు మీ ఏసీని 26 డిగ్రీలు లేదా 27, 28లో అమలు చేసే ప్రయత్నాన్ని చేయండి. మీ శరీరం మరియు పర్యావరణాన్ని ఆరోగ్యంగా ఉంచుకోండి. ఇది ప్రజా ప్రయోజనం కోసం మా విద్యుత్ మంత్రిత్వ శాఖ మరియు శక్తి భారత ప్రభుత్వం అందిస్తుంది. ఇది విలువైన సమాచారం. నేను కూడా అదే విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా నేను ఏవో వేరే వేరే వీడియోలు రకరకాలు చేస్తూ ఉంటాం, కానీ ఇది ప్రజా ప్రయోజనం కోసం ఉద్దేశింపబడింది కాబట్టి దీన్ని 10 మందికి ఫార్వర్డ్ చేయడం ద్వారా, తెలియచేయటం ద్వారా వారు కూడా విద్యుత్ పొదుపులో భాగస్వాములై దేశ పురోభివృద్ధికి వారి వంతు సహకారం వాళ్ళకి తెలియకుండానే అందించే ప్రయత్నం జరుగుతుందని ఆశిస్తూ ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.